అందరూ welcome back to our channel. ఈరోజైతే నేను లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. దాంతోపాటు స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఈ వీడియో యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే వీడియోస్లో కాకుండా మళ్ళీ విడిగా మనం కటింగ్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది కదా, అందుకని లైవ్లోనే కట్ చేసి చూపిద్దామని చెప్పేసి అయితే ఫస్ట్ వచ్చేప్పటికి మనం లైనింగ్ ఇలాగా సాఫీగా అనేది చేసేసుకోవాలి. వీలైతే ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవాలి. కొంచెం నాయిస్ అనేది ఉంటుంది, ప్లీజ్ అడ్జస్ట్ చేయండి. నేను ఐరన్ బాక్స్ హీట్ చేశాను బాగా. ఇట్లాగా ముడతలు లేకుండా అయితే ఐరన్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం ఫస్ట్. కొంతమంది బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటారు, కొంతమంది హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటారు. నేను ఫస్ట్ అయితే మీకు హ్యాండ్స్ కటింగ్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇది బ్లౌజ్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి. ఈజీగా కొంచెం మ్యాక్సిమం ముద్దు గుర్తులతో అయితే చెప్పేటట్టు ట్రై చేస్తాను. ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈజీ మెథడ్లో అయితే చూపిస్తాను. మనమైతే ఎక్స్ట్రా క్రాసెస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇట్లాగా స్ట్రైట్గా అనేది గీతలు గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇవి ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ మనం ఒకసారి ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనం సంక దగ్గర నుంచి క్లాత్ అటువైపు ఉందా లేదా అని చూసుకోవాలి. అలా లేకుండా ఇట్లాగ వచ్చిందనుకోండి, మనం ఒక లేయర్ని కొంచెం వెనక్కి అనేది ఇట్లా జరుపుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. అప్పుడు ఇలాగా అనేది వస్తుంది కదా, ఇలాగ వచ్చినప్పుడు మనం ఎంత క్లాత్ అనేది ఎదురు కలపాలో వర్క్నే అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు నాకు ఖర్చులతో కలిపితే ఇలా ఉంది. మనం ఇలా పెట్టిన అయితే సరిపోతుంది. ఒకవైపు మాత్రమే అతికేసుకోవాలనుకున్న వాళ్ళు అలా ఫోల్డింగ్ చేసుకోండి. రెండు వైపులు అతుకులు వేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు ఇలా పెట్టేసుకుంటే నేను పెట్టుకున్నట్టు సరిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్ హైట్ అనేది చూసుకోవాలి. లోపల లైనింగ్ అనేది షింకుతుంది జాకెట్లకి. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఇట్లా లాగితే లైనింగ్ లోపల ఉంటుంది కదా, అది కొంచెం సాగుతుంది. అప్పుడు ఒరిజినల్ క్లాత్కి సమానంగా అనేది వస్తుంది కదా, ఇప్పుడు అలా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది హ్యాండ్. మనం ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టేసుకోవాలి. ఎగస్ట్రా పెట్టేసుకుని స్ట్రైట్గా గీత అనేది గీసేసుకోవాలి.
ఇప్పుడు చైన్ రివర్స్లో చేసేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. కొలుచుకున్నాం కదా, మనం ఇక్కడ జాకెట్కి చాలా ఖర్చు ఉంది, మనకి 2 ఇంచెస్ వరకు ఖర్చు ఉంటే సరిపోతుంది, అంతకు మించి అవసరం ఉండదు జాకెట్లకి. కొంతమంది ఆ ఖర్చు కూడా మెయింటైన్ చేయరు. ఇలా వచ్చింది కదా మనకి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది తీసుకున్నాం, పైన ఖర్చు అనేది తీసుకున్నాము. ఇట్లాగే పెట్టేసుకొని మనం ఇక్కడ సంక జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఎంత ఉందనేది చూసుకొని అక్కడ వరకు అనేది మార్క్ పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ పావు ఇంచు మార్క్ అనేది పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగే పెట్టేసుకొని సంక లూజ్ ఎంత ఉందో కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా జాకెట్ని అనేది పెట్టేసుకున్నాం కదా, మనం ఇక్కడ ముడతలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఇదిగోండి, సంకలో మనం సంక కలిపిన కుట్టు ఉంటుంది కదా, దాని నుంచి మనం హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. నాకు వచ్చేవాటికి ఇంకొంచెం చూసుకో, సాగుతున్న కొద్దీ సాగుద్ది. 7.5 అయితే వచ్చింది. ఇదిగోండి, 7.5కి అయితే మార్క్ అనేది చేసుకున్నాను. ఎక్స్ట్రా అనేది ఖర్చు మనం కొంచెం అనేది అతుకు వేసుకుంటాం కదా, అందువల్ల మనకి అంత ఇబ్బంది అనేది ఉండదు. మనం ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇట్లాగే పెట్టుకొని చేయి సగంది చూసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకొని ఇలాగైతే సెట్ చేసుకోవాలి. జాకెట్ బ్యాక్ సైడ్ డౌన్ అనేది ముందు మనం చూసుకోవాలి. బ్యాక్ సైడ్ డౌన్ ఎంత ఉంది, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి 1 ఇంచ్ వరకు అయితే ఇలాగ 1, 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. చూడండి, 1.5 ఇంచ్ తీసుకున్నాం అంటే ఎక్కడి వరకు స్ట్రైట్గా వచ్చింది. మీకు ముందే చెప్తున్నా, ఇట్లా స్కేల్తో గీసేసుకోండి, ఎందుకంటే సంక దగ్గర నుంచి మనకి ఎంత ఉందనేది ఇట్లా గీసుకోండి. నేనైతే ఇలాగా చేయడం వల్ల జాకెట్లు అనేది కొంచెం బాగుంటున్నాయి. ఇప్పుడు మనం మార్క్ అనేది వేసుకున్నాం కదా, ఇట్లా గీసుకుంటే చేయి షేప్ అనేది కూడా చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది హ్యాండ్ అనేది ఇలాగా వచ్చింది. ఇది మనం క్రాస్ తీయడానికి కూడా కొంచెం అనేది తీసుకోవాలి, లేదంటే కర్వ్ స్కేల్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. సారీ, ఇది ఉంది కదా, ఈ స్కేల్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు.
ఇది పైది, ఇది వచ్చేపటికి సంక కారు. ఇప్పుడు మనం ఇక్కడ సంక గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకుందాం. ఇక్కడ అనేది మనం కొంచెం జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. సంక కర్వ్ అనేది తీసుకున్నాం కదా. ఇక్కడ హ్యాండ్ సెంటర్ పాయింట్లో కూడా డాట్ అనేది పెట్టుకున్నాం. సంక కర్వ్ కూడా తీసేసుకున్నాము. మనం ఇందాక స్ట్రైట్ గీత గీసేసుకున్నాం కదా, అతుకుల కోసం ఇవైతే యూజ్ చేసేద్దాం, సరిపోతుంది. ఇప్పుడు ఈ పార్ట్లో మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకున్నాము. స్ట్రైట్గా అనేది గీసేసుకున్నాం కదా. మళ్ళీ పావు ఇంచులో ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది చూసుకున్నాం. బ్లౌజ్ హైట్ ఖర్చుతో సహా మనం అనేది పెట్టేసుకోవాలి. కింద ఆల్రెడీ ఖర్చు కోసం ఉంచుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హైట్ ఫస్ట్ అనేది హైట్ అనేది చూసుకోవాలి. హైట్ చూసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా గీత గీసేసుకోవాలి. చూసారు కదా, తీసేసుకోవాలి. రెండు రివర్స్లో చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ముడతలు లేకుండా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసాం కదా.
ఇంకా మనం ఒకటికి 2 సార్లు సెట్ చేసుకో. ముందు నడుం లూజు ఖర్చుతో సహా అయితే పెట్టేసేసుకుందాం. ఇంకోండి, ఇక్కడ మనం కుట్లు జాయింట్లు అనేవి కలిపాం కదా, ఆ రెండు మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఒకవైపు ఎక్స్ట్రా ఉంది, ఒకవైపు ఎక్కువ ఉంది, ఒకవైపు తక్కువ ఉంది కదా, అవి రెండు కలిపితే నడుం దగ్గర లూజ్ అనేది తేడా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఇక్కడ కుట్టుంది, ఇక్కడ కుట్టుంది, ఆ రెండు కుట్లు కలిపేసి అయితే నేనైతే సెంటర్ పాయింట్ అనేది చూసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది రిమైనింగ్ తీస్తాను, ఎక్స్ట్రా ఉన్నది. ఇప్పుడు జాకెట్ది చూసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ డాట్స్ అనేవి వేసుకున్నాం కదా, ఆ డాట్స్ కోసం ఇంకో ఇంచ్ అనేది పెట్టుకున్నాం. పెట్టుకొని బ్లౌజ్ పెట్టేసేసుకొని మనం ఇలాగా పైకి అనేది పెట్టేసుకోవాలి. చక్కగా ఇలాగా సాఫీగా అనేది చేసేసుకుంటే ఇటు సైడు హైట్ అనేది కూడా తెలిసిపోతుంది, సంక హైట్. ఇప్పుడు ఇది పెట్టేసుకున్నాం కదా, పెట్టేసేసుకున్న తర్వాత మనం ఒకసారి జాకెట్ని లోపల వైపు ఫ్రంట్ పార్ట్ అనేది సరి చేసేసుకొని మనకి బ్యాక్ పార్ట్ హైట్ లూజు తెలిసిపోయింది కాబట్టి చెస్ట్ దగ్గర కూడా ఇప్పుడు మనం ఇలా పెట్టేసేసుకున్నాం కదా. ఇప్పుడు సంక లూజ్ కూడా చూసుకుందాం. ఇటు నుంచి మనం ఎక్కడ వరకు అయితే పెట్టామో అలాగా మనం కోల్చుకునేటప్పుడు ఇక్కడ మాత్రం అనేది కదలకూడదు. ఇక్కడ కదలకుండా చక్కగా సెంటర్ పాయింట్ అనేది చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ కదిలిందంటే ఇక్కడ మాత్రం లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది చక్కగా పెట్టేసుకొని మనం అప్పుడు జాకెట్ని చక్కగా నిదానంగా అయితే కొలుచుకోవాలి. ఒకటికి 2 సార్లు అయితే కొలతలు వేసినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, అక్కడే వచ్చిందా రాలేదా అని. నేను మెడల్ని సమానంగా అయితే సెట్ చేసేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉంది కదా, మనం ఇలా పెట్టాము. మనం హైట్ అనేది చూసిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఖర్చుతో సహా లూజ్ అనేది పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ సంకలో కలిసిన తెలుస్తుంది కాబట్టి మనం ఇక్కడ ఇట్లాగా అనేది ఫోల్డింగ్ పైకి చేసుకుని అయితే ఇట్లా మార్క్ అనేది పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మెడ హైట్ అనేది పెట్టుకున్నాం. మెడ హైట్కి మనం ఖర్చుకు వదిలేసి రిమైనింగ్ ఖర్చుకు అనేది కింద పెట్టుకున్నాం కదా, అది వదిలేసి అయితే మార్క్ అనేది వేసుకోవాలి. మార్క్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచు మార్క్ పైకి అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ సంక డౌన్ అనేది చూసుకోవాలి. బ్లౌజ్ ఇట్లాగే అయితే ఉంచేసుకోవాలి. ఇలాగే బ్లౌజ్ ఉంచేసుకొని చూసారు కదా, బ్లౌజ్ అనేది స్టిఫ్గా పెట్టేసుకున్న తర్వాత ఎక్కడికనేది సంక తెలుస్తుంది అనేది మీకు కనిపిస్తుంది. ఈ మార్క్ దగ్గర మనం ఇట్లాగనేది ప్రెస్సింగ్ చేసుకోవాలి. ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ అనుకోవాలి. ఇలా అనుకొని మార్క్ అనేది పెట్టుకోవాలి అక్కడ గోరుతో సమానంగా. ఎప్పుడైనా సరే ఇక్కడ ఎక్కువ లెంత్ వచ్చినప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేపటికి ఇలా ఫ్లాట్గా అనేది వస్తుంది మేడ.
మెడ డీప్ పెరుగుతున్న కొద్దీ షోల్డర్ అనేది తగ్గుతూ వస్తుంది లోపల వైపుకి. ఇప్పుడు నేను అనేది షోల్డర్ మార్క్ అనేది పెట్టేసుకున్నాను. ఖర్చులతో సహా ఉంది కాబట్టి బయటకు కనిపిస్తే ఆ ఖర్చులతో సహా పెట్టుకున్నాను. ఇటు సైడ్ లోపల వైపు కూడా ఇంకోండి నా ఉంది కాబట్టి పెట్టేసుకున్నాను. నేను ఇంకా ఖర్చు కోసం కూడా పెట్టుకున్నాను. ఇది కుట్టు వరకు, ఇది ఖర్చు వరకు. మనకి ఇది డీప్ వచ్చేసింది, ఇక్కడ ఎక్కువ అనేది వస్తుంది. మనం దీని మీద మనం ఒక పావు ఇంచు లోపలికి అనేది మార్క్ అనేది పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు ఎందుకంటే కొంతమంది డీప్ నెక్స్ వాడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఇలా వచ్చినప్పుడు ఏంటంటే షేప్ లాగా వస్తుంది. మనం ఇలాగా పెట్టేసుకో, మనకు తెలుసు కాబట్టి. ఇది ఒరిజినల్కి, ఇది ఖర్చుకి. నేను ఇక్కడ రౌండ్ అనేది చేస్తున్నాను. రౌండ్ అనేది తిరగడం లేదు అనుకుంటే కనుక దీన్ని పెట్టేసుకొని రౌండ్ అనేది తిరిగింది. నెక్స్ట్ మనం ఆల్రెడీ మా కొలతలు అనేది పెట్టేసుకున్నాం కదా, అన్ని గీతల్ని కలుపుకుంటూ అయితే ఇలాగా మార్క్ అనేది వేసుకోవాలి. ఇలాగా గీతలు గీసేసుకొని కర్వ్ స్కేల్ యూజ్ చేసుకోవడం అంటే మనకి ఏ పద్ధతిలో అయితే మనకి ఈజీగా ఉంటుందో. మనం సంక షేప్ కూడా తీసేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పుడు సంకకి దీనికి ఇంతే తేడా ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ తీస్తారు, ఎక్కువ తీసినప్పుడు సంకలో అనేది పట్టేస్తుంది. అలా కాకుండా ఫ్రంట్ పార్ట్ కొంచెం పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం.
ఆటలు ఆయన మామూలుగా 1:20 వెళ్తాయండి. మనం చదువుతానండి, ఎంత ఇస్తానండి?
బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం మనం లైనింగ్ని క్రాస్లో తీసుకోవాలి. అయిపోతుంది. ఇలాగా మనం సంక వైపు అయితే కలిపేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కొంచెం మనం లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా అనేది ఉంచుకోండి. ఇప్పుడు మనం మెడ వెడల్పు అనేది చూసుకోవాలి. షోల్డర్ది సమానంగా గీత అనేది గీసుకోవాలి. హైట్ చెక్ చేసుకోవాలి కాబట్టి ఇలాగైతే మనం బాక్స్ లాగైతే కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఇప్పుడైతే సంక దగ్గర నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూసుకుందాం. మనం ఇక్కడ డాట్ అనేది పెట్టాం కదా, డాట్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉంది ఫ్రంట్ పార్ట్కి అనేది చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి ఇంత అనేది వచ్చింది. ఇలాగా గీత గీసుకున్నాం. మళ్ళీ ఖర్చు కోసం పావు ఇంచు మార్క్ అనేది పెట్టుకున్నాం. మరి ఇది చెస్ట్ లూజ్ది లూజు. ఇప్పుడు మనం ఇలాగ అనేది పెట్టుకున్నాం. ఇలాగ పెట్టుకుంటే ఇప్పుడు ఉంది కదా, కలిపేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా ఇది ఎలా ఉందో ఈ షేప్లో ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాక అలాగే పెట్టి క్రాస్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కి కలిపిన కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుంచి మార్క్ పెట్టుకుని తర్వాత ఖర్చు కోసం ఒకటి, ఇక్కడ సెంటర్ డాట్ ఒకటి. నెక్స్ట్ షోల్డర్ సెంటర్ పాయింట్ అనేది చూసుకోవాలి. చూసుకొని కరెక్ట్గా అయితే పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ డాట్ ఎంత ఉందో అంతవరకు పెట్టుకోవాలి. ఇంతవరకు పెట్టుకున్న తర్వాత డాట్ కింద ఇంకెంత ఉందనేది పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్కి ఎంత లూజ్ ఉంది అనేది కూడా చూసుకోవాలి, ఎందుకంటే ఈ డాట్ ఎక్కడ పడుతుంది అనేది చూసుకోవాలి కాబట్టి అందువల్ల ఇది.
నెక్స్ట్ సంక బోర్ ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ వదిలేసి రిమైనింగ్ పార్ట్ని మనం క్లాత్ మీద పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందనేది కొలుచుకోవాలి. కొలుచుకున్నాక పావు ఇంచ్ మార్క్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం ఎంత ఉంది, సరిపోతుందా లేదా, డాట్కి మన ఖర్చు క్రాస్ బెల్ట్కి మనకి ఇక్కడ నికరం అనేది తెలుసు. ఇది పార్ట్ మనం డాట్ కోసం యూజ్ చేస్తాం. ఇప్పుడు మనం అయితే డ్రా చేసుకున్నాం కదా, దాని మీదే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత లైట్గా షేప్ లాగా అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ సెంటర్ పార్ట్ సంక డౌన్ అనేది తీసుకున్న ఫ్రంట్ పార్ట్కి చెప్పాను కదా, ఎక్కువైతే తీసుకోవాల్సినంత అవసరం లేదు, కొంచెం ఒక పావు ఇంచ్ అనేది తీసుకుంటా రండి. పావు ఇంచు తీసిన దానికి మనం హ్యాండ్స్ అండ్ వేసినప్పుడు ఇంకో పావు ఇంచు లోపలికి వెళ్తుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం డ్రా చేసింది అడుక్కు పెట్టేసి అయితే ఫ్రంట్ పార్ట్ని ఇలాగ పైకి అనేది పైన అనేది సెంటర్ పాయింట్ చూసుకోవాలి. సెంటర్ పాయింట్ చూసుకున్నాక డాట్ అనేది చూసుకోవాలి. మనం ఇందాక డాట్ ఎక్కడ వరకు ఎక్కడ నుంచి వచ్చింది అనేది మార్క్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడికే వచ్చింది నాకు. ఇప్పుడు ఎక్కడైతే మార్క్ పెట్టుకున్నాను సెంటర్ పాయింట్ కోసం ఇంకో మార్క్ అనేది పెట్టేసుకున్నాను. లైనింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాస్ బెల్ట్ అనేది తీసుకుందాం. క్రాస్ బెల్ట్ కోసం హుక్స్లు పట్టేది ఉంది కదా క్రాస్ బెల్ట్, అదైతే ఇక్కడ మనం ఖర్చు కోసం అనేది ఒక పావు ఇంచు అనేది వదిలేసుకోవాలి. ఇది అటాచ్డ్కి, ఇది వచ్చేప్పటికి ఎక్స్ట్రా ఖర్చు. క్రాస్ పార్ట్ అటాచ్ నుంచి ఒక పావు ఇంచు పైకి అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే పైన ఖర్చుకి ఇది కింద ఖర్చుకి. మనం ఇలా పెట్టుకున్నాం కదా. నేను క్రాస్ బెల్ట్ది సైడు ఇది అనేది ఎలా కొలుచుకుంటాను నాకు వచ్చేవాడికి 2.25 వచ్చింది. నేను 3.25 అయితే పెట్టుకున్నా. 2.25 వచ్చినప్పుడు 3.25 పెట్టుకోవాలి, ఎందుకంటే పైన ఖర్చుకి కింద ఖర్చుకి ఎగస్ట్రా అనేది పెట్టేసుకోవాలి కాబట్టి అలాగైతే పెట్టేసుకోవాలి.
కొంచెం క్రాస్ బెల్ట్ లైట్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ అనేది కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఒరిజినల్ అయితే కట్ చేసేసుకున్నాము. ఒరిజినల్ కట్ చేసుకోవడానికి ఓన్లీ లైనింగ్తోనే పని ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇదిగోండి రెండు అంచులు అయితే కలిపి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలాగ సమానంగా అయితే పెట్టేసుకున్నాక మనం ఇప్పుడు 1 by 1 అయితే పార్ట్స్ అనేవి సెట్ చేసుకుందాం. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎలా చేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కట్ చేసే ముందు పార్ట్స్ అన్నీ ఒకసారి పెట్టేసేసి ఏ పార్ట్ ఎట్ సైడ్ అయితే సెట్ చేసుకోవాలో అలా పెట్టేసేసుకొని చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్నాను, ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను, హ్యాండ్స్ కూడా పెట్టేశాను. మనకి క్రాస్ బెల్ట్కి ఇటువైపు అయితే సరిపోతుంది. లేదు అనుకుంటే కనుక మనం ఫ్రంట్ పార్ట్ని ఎలాగైనా వీలుగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే ఎలాగా మనకి నచ్చినట్టు. ఇప్పుడు మనం లైనింగ్కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక అర ఇంచు కన్నా ఎక్కువ ఉంచుకోండి, అప్పుడు ఏదన్నా అటు ఇటు అయితే కొంచెం సరి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కరెక్ట్గా నిక్కచ్చిగా కట్ చేస్తే ఇబ్బంది పడతారు. క్రాస్ బెల్ట్ అవన్నీ మనం కట్ చేసేసుకున్నాం కదా. నేను ఫ్రంట్ పార్ట్ని నాకు నచ్చినట్లయితే టర్న్ చేసేస్తున్నాను, ఎందుకంటే ముక్క సరిపోతుంది, ఎలా పెట్టినా సరిపోయిద్ది కాబట్టి. ముక్క ఎగస్ట్రానే ఉంది కాబట్టి జాకెట్ ముక్క మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ముక్క ఎక్కువగా లేనప్పుడు పడే కష్టాలు ఒక మాదిరిగా ఉండవు. నేను ఇప్పుడైతే ఇక్కడైతే తీసేస్తున్నాను.
కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత సమానంగా అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ వేస్ట్ క్లాత్ అనేది పెట్టుకున్నాను కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. విడిగా వీడియోస్ పెట్టినప్పుడు మనకి నచ్చినట్లయితే పెడతాము, డైరెక్ట్గా లైవ్లో అయితే ఏమి చేయడానికి కుదరదు కదా, అందుకని ఇదండి బ్లౌజ్ కటింగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. బ్లౌజ్ కటింగ్ మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. Thank you for the watching. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూడాలి అని చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంగారు పడిపోతున్నారు, కంగారు పడిపోతున్నారు. ఇద్దరు కాకుండా ఇద్దరు.